నమస్తే, welcome to Aadhan Top 10 News. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ తరపున లైసెస్టర్ ఈస్ట్ నుంచి పోటీ చేసి చిన్న వయసులో గెలిచిన భారత సంతతి ఎంపీ శివానీ రాజా భగవద్గీత సాక్షిగా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసింది. తనకు జైలు ఆహారం జీర్ణం కావటం లేదని, డయేరియాతో బాధపడుతున్నానని కోర్టుకు విన్నవించిన హీరో దర్శన్ ఇంటి నుంచి ఆహారం తెప్పించుకునేందుకు అవకాశం ఇవ్వాలని పిటిషన్ వేయగా ఇందుకు నిబంధనలు ఒప్పుకోవని న్యాయస్థానం స్పష్టం చేసింది. దేశ చరిత్రలో మొదటిసారిగా ముగ్గురు ట్రాన్స్జెండర్లు ఒకేసారి బీహార్లో ఎస్ఐలుగా నియమితులయ్యారు. అంతకుముందు తమిళనాడు, కేరళ నుంచి ఒక్కొక్కరు ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు. జింబాబ్వేతో జరిగిన మూడో టీ20 మ్యాచ్లో విజయం సాధించడం ద్వారా అంతర్జాతీయ టీ20లో 150 మ్యాచ్లు గెలిచిన తొలి జట్టుగా టీమిండియా నిలిచింది. ఇప్పటి వరకు భారత జట్టు 230 టీ20 మ్యాచ్లు ఆడింది. వాటిలో 150 మ్యాచ్లు గెలిచింది. సీఎం అయ్యాక తొలిసారి జిల్లాల పర్యటన చేపట్టారు సీఎం చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారు. అనకాపల్లి, విజయనగరం, విశాఖ జిల్లాలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీచర్లు లేక ప్రభుత్వ పాఠశాలకు తాళాలు వేశారు గ్రామస్తులు. గత 2 రోజుల నుండి పాఠశాలకు తాళం వేసినా స్పందించని అధికార యంత్రాంగం. సంవత్సర కాలంగా ఎన్నిసార్లు విన్నవించుకున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి బాలిక హత్య కేసు నిందితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో సురేష్ మృతదేహం లభ్యమైంది. నిందితుడి ఇంటి సమీపంలోనే మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డితో పాటు సమాచార ప్రజా సంబంధాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిపై పూర్తి స్థాయిలో విజిలెన్స్ విచారణకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వీరిద్దరికీ సహకరించిన ఇతర ఉద్యోగులను కూడా విచారించాలని ప్రభుత్వం తన ఆదేశాల్లో పేర్కొంది. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం చింతలగూడెంలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో ఇద్దరు యువకుల వేధింపులతో జూలై 6న 18 ఏళ్ల యువతి పురుగుల మందు తాగింది. ఆసుపత్రిలో మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చిన యువతి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. సిద్దిపేటకు చెందిన మిస్టర్ telangana ప్రముఖ బాడీ బిల్డర్ మహమ్మద్ సోహెల్ బైక్ ను అతి వేగంగా నడుపుతూ స్క్రాప్ ఆటోను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మహమ్మద్ సోహెల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఇది Aadhan Top 10 News update. Stay tuned to Aadhan.